హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అవివాహిత, వాచస్పతి గారు రచించారు. ఫిబ్రవరి 1975లో వచ్చిందండి ఈ నవల. ఇక నవలలోకి వెళ్ళిపోదాం. ఓ చిన్న అందమైన బంగ్లా ముందు ట్యాక్సీ ఆగింది. డ్రైవర్ తన సీట్లో నుండి దిగి నేను దిగేందుకు తలుపు తీసి పట్టుకున్నాడు. నేను ట్యాక్సీ దిగి ఎదురుగా మూసున్న తలుపు మీదున్న డోరు నెంబరు, నా చేతిలోని కాగితం మీదున్న నెంబరు ఒకటేనని దృఢపరుచుకుని చేరవలసిన గమ్యం నిర్విఘ్నంగా చేరినందుకు తేలిగ్గా శ్వాస తీసుకున్నాను. చేతిలోని పేపరు పర్సులో పెట్టుకున్నాను. డ్రైవర్ గేటు తీసి సూట్ కేసు, హోల్డాలు, మరో 2 ట్రావెలింగ్ బ్యాగ్సు వరండాలో పెట్టాడు. తర్వాత రీడింగ్ చూసి తనకు రావాల్సిన డబ్బెంతో చెప్పాడు. డబ్బిచ్చాను. గేటు ముందు కొద్ది క్షణాలపాటు అలాగే నిల్చున్నాను. ఫలానా అని చెప్పలేని జంకు కొద్ది క్షణాలపాటు నా గుండెల్లో చోటు చేసుకుని తిరిగి తన అస్తిత్వమే లేకుండా మాయమైపోయింది. ఎందుకు నాకీ జంకు అనుకుని ఆశ్చర్యపోయాను. మెల్లగా నాలో నేనే నవ్వుకున్నాను. నాకీ ఊరు, ఈ ఇల్లు కొత్త అయితే కావచ్చు, కానీ ఈ ఇంట్లోని మనుషులు కాదుగా అనుకుంటూ అడుగు ముందుకు వేశాను. చుట్టూ కాంపౌండు గోడ, చక్కని గేటు. గేటు దగ్గర నుండి వరండా మెట్ల వరకు ఓ గజం వెడల్పున సిమెంటు బాటుంది. బాటకిరువైపులా పూల మొక్కలు రంగురంగుల పూలతో నేత్రపర్వంగా ఉన్నాయి. చక్కని ఇల్లే అనుకుంటూ వరండా మెట్లెక్కి వెళ్ళి మెల్లగా తలుపు మీద తట్టాను. 2 నిమిషాలు జరిగినా జవాబు లేదు. ఈసారి కాస్త గట్టిగానే 2 వేళ్లు మడచి తలుపు మీద టకటకా కొట్టాను. ఎవరు అన్న ప్రశ్నతో పాటు తలుపు తెరుచుకోవడం జరిగింది. ఎదుట నన్ను చూడగానే కొద్ది క్షణాల పాటు ఆనందాశ్చర్యాలతో ఉక్కిరిబిక్కిరైపోయింది రజని. ఏంటిది? నా రెండు చేతులను తన చేతుల్లోకి తీసుకుంటూ అంది ఆశ్చర్యంగా. ఏం? నవ్వుతూ ప్రశ్నించాను. ఉత్తరం పత్రం లేకుండా ఎన్నాళ్లకు దయకలిగింది? ఏం, ముందుగా ఉత్తరం రాసుంటే మంది మార్బలంతో ఎదుర్కొనేదానివా? మృదు మందహాసంతో అన్నాను. ఎదుర్కోవడం కాదు, ఎదురొచ్చి ఆహ్వానించేదాన్ని. అయినా ఇలాంటి సమయంలో ఆ మంది మార్బలము ఉండర్లే. ఆఫీసులకు స్కూళ్లకు వెళ్ళిపోయి ఉంటారు. ఇక ఉన్నదల్లా అమ్మా నేను. మేమిద్దరమైనా స్టేషన్కి వచ్చేవాళ్లంగా. నీకంత కష్టం కలిగించడం ఇష్టం లేదులే అన్నాను మెల్లగా నవ్వుతూ. అలాగా, రారా. ఏం లావు కాలేదే. 5 ఏళ్ల కిందట ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు. మనిషిలో ఏ మార్పు లేదు. డైటింగా? పరిహాసంగా అంది రజని. రజని మాటలకు పకపకా నవ్వాను. డైటింగా? అదంతా మీలాంటి శ్రీమంతులైన గృహిణులకు. పొద్దున లేచింది మొదలు సాయంత్రం వరకు మిషన్లా పనిచేసే మాలాంటి వాళ్లకు డైటింగ్ అవసరం లేదని నా ఉద్దేశం. పోగా ఇంకా బలమైన ఆహారం తీసుకోవాలి. ఏమంటావు? రజనిని ఆపాదమస్తకం పరిశీలనగా చూస్తూ అన్నాను. రజని గులాబీ రంగు పెదవుల మీద హాసరేఖలు కదిలాయి. కూర్చో, ఎండ తీవ్రంగా ఉంది. నీకు దాహంగా ఉంది కదూ? ముందు కాస్త జ్యూస్ తెస్తాను, తర్వాత నింపాదిగా మాట్లాడుకుందాం. ఏం?
ఓకే. పిన్ని కనిపించదేం? నా సామాను వరండాలోనే ఉంది. ఎక్కడ పెట్టను? అమ్మ లోపలుంది, నువ్వు వచ్చినట్టు చెప్తాను అని పని కుర్రాన్ని కేకేసి నా సామానంతా గెస్ట్ రూంలో పెట్టమని చెప్పి లోపలికి వెళ్ళింది. నుదుటి మీద పట్టిన చెమటను చేతిగుడ్డతో తుడుచుకుంటూ హాలు నలుమూలలా కలిచూశాను. హాలు మధ్య ఖరీదైన తివాచీ పరిచుంది. ఖరీదైన సోఫా సెట్టు మధ్య అందమైన రోజ్వుడ్ టీపై ఉంది. దాని మీదున్న ఫ్లవర్ వాజులోని గులాబీలు, ముద్దమందారాలు పచ్చని ఆకుల పరదాన్లు చాటు చేసుకుని కొత్త వాళ్ళను చూసి సిగ్గుపడుతున్నట్లు దొంగచూపులు చూస్తున్నాయి. నా సోఫా పక్కనున్న మరో చిన్న రోజ్వుడ్ టీపై మీద నా ప్రతిబింబం కనిపిస్తోంది. ఓ గోడ పక్కగా అమర్చిన అద్దాల తలుపులున్న చెక్క బీరువా నిండా చందనము, పాలరాయి మొదలైన వాటితో చేసిన చిన్న చిన్న బొమ్మలు, వస్తువులు ఉన్నాయి. వాకిలికి ఎదురుగా ఉన్న గోడకు గాంధీజీ ఫోటో, మిగతా గోడలకు ఖరీదైన పెయింటింగ్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద కిటికీలకు కట్టిన లేత ఆకుపచ్చరంగు నైలాన్ కర్టెన్లు గాలి లేదు కదల్లేం అన్నట్లు కదలిక లేకుండా ఉన్నాయి. అదే రంగు కర్టెన్ వాకిలికుంది, ఏమాత్రం చలనం లేకుండా. గృహాలంకరణ బాగానే ఉంది అనుకుంటూ టీపై మీదున్న ఫెమినా తీసి పేజీలు తిప్పసాగాను. 2 నిమిషాల్లో అందమైన గాజు గ్లాసుల్లో ఐసు ముక్కలు వేసిన పైనాపిల్ జ్యూస్ తెచ్చి టీపై మీద పెట్టి నాకెదురుగా సోఫాలో కూర్చుంది రజని. ఇల్లు చాలా అందంగా ముచ్చటగా ఉంది. ప్రతి వస్తువు కొత్తదిగా ఇప్పుడే బజార్ నుండి కొని తెచ్చిపెట్టినట్లుంది. ఇంటిని చాలా నీట్గా అందంగా ఉంచావు రజీ, అభినందించకుండా ఉండలేకపోతున్నాను. రజనీ ముఖంలోకి చూస్తూ మృదు మందహాసంతో అన్నాను. Thanks లలిత, జ్యూస్ తీసుకో. గ్లాస్ తీసుకుంటూ రజనీ కళ్ళలోకి చూశాను. కళ్లల్లో అదో రకమైన మెరుపు, గర్వం తాలూకా మెరుపు. ఇంత అందమైన ఇంటికి అధికారిణి అని కాబోలు ఆ మెరుపు. పళ్లరసం ఒక్కో చొక్కే సిప్ చేస్తూ అనుకున్నాను. అభినందనల చాప్టరు అప్పుడే ముగించుకో. శ్రీవారు రావాలి, పిల్లలు రావాలి, రేపొద్దున్న ఆఫీసు ప్యూన్లు, ఆఫీసు జీపు రావాలి అని చెప్తున్నట్లున్నాయి రజనీ కళ్ళు. ఆ ఇక కబుర్లు చెప్పు అన్నాను. రజని కిలకిలా నవ్వుతూ, నేనా చెప్పవలసింది, కబుర్లేమన్నా ఉంటే నువ్వే చెప్పాలి. గృహప్రవేశానికి ప్రత్యేకంగా నీకు ఇన్విటేషన్ పంపినా రాలేదేం అంది. రావాలనే ప్రయత్నించాను, కానీ కుదరలేదు. రజని మాట్లాడుతున్నా ఆమె కళ్ళు మట్టుకు నన్ను ఆపాదమస్తకం పరిశీలించడంలోనే నిమగ్నమైపోయాయని గ్రహించేందుకు నా కట్టేసేపు పట్టలేదు. కొద్ది క్షణాల పాటు ఇద్దరం జ్యూసు చప్పరిస్తూ మౌనంగా ఉండిపోయాం. అప్పుడప్పుడు నన్ను ఓరగా పరీక్షగా చూస్తోంది రజని. చెవులకు ముత్యాల కమ్మలు, మెడలో ఒంటిపేట గొలుసు, ఎడంచేతికి రిస్టువాచి, కుడి చేతికి 2 బంగారు గాజులు, నేవీ బ్లూ రంగు మీద చిన్న చిన్న నల్లని పువ్వులున్న టెరీ వాయిల్ చీర, నేవీ బ్లూ రంగు జాకెట్టు. ఈ అలంకరణలో తన వయసుదాన్నైనా 5 సంవత్సరాలు చిన్నదానిగా కనిపిస్తున్న నా రూపం చూసి కాబోలు రజనీ కనుబొమ్మలు కొద్ది క్షణాల పాటు ముడివడి విడివడ్డాయి.
దరహాసంతో నా పెదవులు విడివడ్డాయి. రజని ముఖంలో అప్రసన్నత తొంగి చూసింది. ఉక్కగా ఉంది కదూ, ఫ్యాన్ వేస్తాను అంటూ లేచి సీలింగ్ ఫ్యాన్ బటన్ నొక్కింది రజని. జ్యూస్ తాగడం ముగించి గ్లాసు టీపై మీద పెడుతూ మరోసారి పరిశీలనగా చూశాను రజనీ కేసి. మునుపటికన్నా తెల్లబడింది, బాగా ఒళ్ళొచ్చింది. అయినా అందం చెడిపోయేటంతటి లావు కానందువల్ల ఆహార పానీయాల విషయంలో రజని నియమాన్ని పాటిస్తుందన్న అభిప్రాయానికి వచ్చాను. ఒంటి రంగులో ఒక విధమైన జిగి, కళ్లల్లో మెరుపు, ఆ మెరుపుకు తోడు మెడలోని ముత్యాలహారం సన్నని కాంతులను ప్రసరిస్తోంది. కట్టుకున్న ఖరీదైన గులాబీ రంగు చీరకాంతి ఒంటికాంతిలో కలిసిపోయేందుకు ప్రయత్నిస్తోంది. ఇద్దరు బిడ్డల తల్లైనా మునుపటికన్నా అందంగానే ఉంది రజని అనుకున్నాను. అంతలో పార్వతమ్మ పిన్నొచ్చింది. ఎన్నాళ్ళైంది పిన్ని నిన్ను చూసి, బాగున్నావా అన్నాను పిన్ని ముఖంలోకి సాదరంగా చూస్తూ. ఎన్నాళ్ళేమిటి, ఏళ్లయింది కదమ్మా. రజని పెళ్లిలో చూసిందేగా, అంతా కులాసేయనా? అమ్మ తిరుగుతోందా? ఆరోగ్యం ఎలా ఉంది? నా పక్కనే సోఫాలో కూర్చుంటూ కుశల ప్రశ్నలు వేసింది పిన్ని. అమ్మ ప్రస్తావన రాగానే నా మనసు తల్లడిల్లిపోయింది. అదే తిరగడం కరసాయంతో. వయసైపోయింది కదా, నాకన్నా 15 ఏళ్లు పెద్దది, 70వ సంవత్సరం జరుగుతుందనుకుంటా. వదిన పిల్లలు కులాసేనా? సంవత్సరం కిందట మన గోపాలం మామగారింట్లో చూశాను వదిన్ను. బాగా చిక్కుపోయి నల్లబడింది, ఇప్పుడెలా ఉంది? రజని అడిగింది. అలాగే ఉంది. వదిన ఆరోగ్యం విషయం తెలిసిందేగా, టీబీ పేషెంటు, దానికి తోడు పరిస్థితులు అలాగే ఉన్నాయి. బరువైన కంఠంతో అన్నాను. ఇంటి పని వంట పని అంతా చేసుకోవాలిగా, పైగా నలుగురు పిల్లలు కూడానాయే అంది పిన్ని. ఏం చేస్తాం పిన్ని, కొందరి జీవితాలంతే. ఏ తప్పు చేయని అమాయకులకు సహృదయులకే ఘోరమైన శిక్ష విధిస్తాడు దేవుడు. వదిన విషయం తలుచుకోగానే నా గుండె తరుక్కుపోయింది. కళ్లల్లో చివున నీరు తిరిగింది. నీకు ఆ ఊర్లోనే ఉద్యోగం గనుక గుడ్డికన్నా మెల్ల మేలన్నట్లు ఓ రకంగా మేలే అంది పిన్ని నన్ను ఆపాదమస్తకం పరిశీలనగా చూస్తూ. అమ్మ తన పని తను చేసుకునే స్థితిలో కూడా లేదు, నేనే ఆమె పని చూడాలి మెల్లని చలిత స్వరంతో అన్నాను. సరే, నీ విషయమేమిటి? గుచ్చిగుచ్చి చూస్తూ ప్రశ్నించింది. నా విషయమా? నీ ఎదుటే ఉన్నానుగా పిన్ని, కొంపదీసి అనారోగ్యంగా ఏమన్నా కనిపిస్తున్నానా? పిన్ని మాటలకు అర్థమేంటో తెలిసినా అందుకు బాధ కలిగినా దాన్ని ఏమాత్రం పైకి కనిపించనీయక చిరునవ్వు వెనక దాచి అన్నాను. ఏం చమత్కారమే తల్లి, అదో రకంగా నవ్వుతూ అంది పిన్ని. ఓరగా పరీక్షగా చూశాను పిన్నివైపు. మునుపటికన్నా రెండింతలు లావైంది పిన్ని. నడవగలదో లేదోనన్న సందేహం కలిగింది నాకు. మీకు అప్పులు బాగా ఉన్నాయటగా, ఎలా తీరుస్తారు? ఆ ఇల్లు కాస్త పోతుందిలే. మీ చిన్నాన్న బ్రతుకుండే రోజుల్లో ఆ మాటే అంటుండేవారు. నీ సంపాదనంతా వాళ్లకే కదా, అంత డబ్బు ఏం చేస్తారు?
ఒక్కొక్క ప్రశ్నే వచ్చి బాణంలా గుండెల్లో గుచ్చుకుంటుంది. గిలగిలా తన్నుకుంటున్నాను. పిన్నైతే మటుకు నిలదీసి ఇలా అడిగే అధికారం ఎవరిచ్చారు ఈవిడకు? అప్పులుంటే తీర్చుకుంటాం, ఈవిడేమన్నా తీరుస్తుందా? నా సంపాదనంతా వాళ్లకేనని లోలోపల మండిపడుతుంది. నా సంపాదనే గాని ఈవిడ సంపాదనేం ఇవ్వడం లేదుగా. అల్లుని సంపాదన తేరగా తింటూ మహా పొంగిపోతుంది. చిచ్చి, ఇలాంటి వాళ్లకంతా కొన్ని క్లాసులు పెట్టి ఎదుటి వాళ్ల మనసులు నొప్పించకుండా మాట్లాడడం ఎలాగో నేర్పించాలి. జవాబు చెప్పు లలిత, అంత ఖర్చేముంది మీ ఇంట్లో? కనురెప్పలెత్తి ఇద్దరివైపు చూస్తూ మెల్లగా నవ్వాను. ఖర్చెందుకు లేదు పిన్ని, వదిన అనారోగ్యం మనిషాయే. సరే, ఇక పిల్లల విషయం చెప్పనక్కర్లేదు. నెలకొకరు చెప్పున వంతులు వేసుకుని మంచం ఎక్కుతారు. అమ్మ ఉబ్బసం రోగం మనిషాయే, ఎంత డబ్బైతే మటుకు ఆగుతుంది అన్నాను. నా కంఠంలో ఎలాంటి మార్పును రానీక. ఏమోనమ్మా, అలా ఖర్చు చేస్తే వెనక ఎవరు సాయం చేస్తారు? అప్పెలా తీరుస్తారు? ఆ మాటల్లో నాకు సానుభూతి కనిపించలేదు. గుండె మండినట్లయింది. తన అల్లుడు ఆఫీసరనేగా ఇలా నిర్లక్ష్యంగా మాట్లాడ్డం. చిన్నాన్న గుమస్తాగిరి వెలిగిస్తూ కుటుంబ భారాన్ని చాలా వరకు నాన్న మీద వేసినప్పుడు ఈ దర్జా మాటలన్నీ వెళ్ళి ఏ మూల దాక్కున్నాయి? తన భర్త మామూలు గుమస్తా అన్న విషయాన్ని పిన్ని ఇంత త్వరగా మరిచిపోయినందుకు ఆశ్చర్యపోలేదు కానీ బాధపడ్డాను. చిత్రమైన వాళ్ళు మనుషులు. అందులోనూ కొంతమంది ఆడవాళ్లు మరీ చిత్రంగా ప్రవర్తిస్తారు. తామేదో అసామాన్యులమని, మిగతా వాళ్లంతా అతి సామాన్యులని వాళ్ళ ఉద్దేశం. కొద్ది క్షణాల్లో నన్ను నేను సంభాళించుకున్నాను. పోనీలే పిన్ని, ఇప్పుడెందుకు అవన్నీ అన్నాను మృదు మందహాసంతో. ఎవరన్నా బంధువులొస్తే చాలు, అమ్మ ఓ పట్టాన వదలదు వాళ్ళను నవ్వుతూ అంది రజని. అది తల్లిని పొగడమో తెగడమో అర్థం కాలేదు. అయితే పిన్ని ఈ గుణం నాకు చిన్ననాటి నుండి తెలిసిందే. బంధువులు పరిచయస్తులు ఇంటికి రాగానే వాళ్లను రకరకాల ప్రశ్నలతో విసిగించైనా సరే వాళ్ల ఆర్థిక పరిస్థితి ఏంటో తెలుసుకోందే పిన్ని మనసుకు శాంతి చిక్కదు. అవతల వాళ్లు ఆర్థికంగా ఏ మెట్టు మీదున్నారో తెలుసుకుని తను ఎన్ని మెట్లు పైనుందో అంచనా వేసి తన విలువను బేరీజు వేసుకోవడం పిన్నికి ఆనందకరమైన విషయం. ఈ మనస్తత్వం రజనీలోనూ ఉంది. అయితే తను వెంటనే బయటపడదు. అబ్బా, ఏం చెమట బాబు, ముందు స్నానం ముగించందే ప్రాణం కుదిరిపడేటు లేదు. కావాలనే మాట మరిచాను. ముఖం మీద చెమట లేకున్నా రెండుసార్లు రుమాలతో ముఖం తుడుచుకున్నాను. ఆ వాతావరణంలో ఊపిరాడనట్లయింది. లేమరి స్నానం చేద్దుగాని, అమ్మా లలితకు బాత్రూం చూపించు, ఈ లోపల నేను భోజనం ఏర్పాట్లు చేస్తాను అంది రజని సోఫా మీద నుండి లేస్తూ. పిన్ని తప్పదన్నట్లు ఉసూరుమంటూ లేచింది. నేను లేచి సూట్ కేసు తీసి బట్టలు తీసుకొచ్చి పిన్ని అక్కడే ఉండడం చూసి, నువ్వు కూర్చో పిన్ని, రజని చూపిస్తుందిలే అన్నాను. పర్వాలేదులే రారా, ఎప్పుడనగా ఎంగిలి పడ్డావో ఏమో, త్వరగా స్నానం కానిస్తే ముగ్గురం కలిసే భోంచేద్దాం అంటూ ఆమె భారంగా ముందుకు కదిలిపోయింది.
నేను మౌనంగా పిన్నిని అనుసరించాను. బాత్రూం అధునాతన సౌకర్యాలతో క్లీన్గా ఉంది. షవర్ నుండి చల్లని నీటి తుంపర పడుతోంది. పావుగంటలో తలస్నానం ముగించి యువతలకొచ్చాక శరీరంతో పాటు మనసు బడలికను విదిల్చుకుని ఉత్సాహాన్ని నింపుకుంది. జుట్టు ఆరబెట్టుకుంటూ పెరటి తోటవైపు చూస్తూ నిల్చున్నాను. జుట్టింకా ఒత్తిగా వచ్చినట్లుందే అంది అప్పుడే అక్కడికొచ్చిన రజని. మెల్లగా నవ్వాను. కానుపుల్లోనే జుట్టు రాలిపోయేది. బాత్రూం నుండి యువతలకొస్తూ అంది పిన్ని. ప్రశాంతంగా నిశ్చలంగా ఉన్న మానస సరోవరంలో తిరిగి చిన్న రాయి విసిరినట్లయింది. బాధ తాలూకా వలయాలు 2-3 లేచి వెనువెంటనే అదృశ్యమైపోయాయి. పిన్నికి ఆకలవుతుందేమో భోజనానికి రమ్మని తొందర చేయసాగింది. వదులొదులుగా జడల్లుకుని నుదుట చిన్న తిలకంబొట్టు పెట్టుకుని డైనింగ్ రూంలోకి వెళ్ళాను. ఖరీదైన టేబులు, కుర్చీలు, టేబుల్ మీద తళతళా మెరుస్తున్న పింగాణీ ప్లేట్లు, వడ్డన పాత్రలు అందంగా అమర్చున్నాయి. ఫ్రిడ్జ్లోని నీళ్లు ఎన్ని తాగినా తాగాలి అనిపించేటట్లున్నాయి. కలవారి ఇంట్లో అనుకుంటే ఆతిథ్యానికి లోటుండదన్న విషయాన్ని పింగాణీ ప్లేటులోని ఆమ్లెట్ చెబుతోంది. మధ్యాహ్నం మరిదిగారు భోజనానికి రారా? కుర్చీలో కూర్చుంటూ అడిగాను. క్యారియర్ పంపిస్తాను. ఏం, ఆఫీసు చాలా దూరమా? 2 మైళ్లకు పైనే ఉంటుంది. భోంచేస్తున్నంతసేపు పిన్ని మాట్లాడుతూనే ఉంది. అల్లుని హోదా, ఆర్జన, కూతురికి పట్టిన అదృష్టము ఇవే పిన్ని ఆనాటి అనర్గళ ఉపన్యాసానికి అంశాలనిపించాయి నాకు. రజనీ 2-3 సార్లు ముఖం చిట్లించినా పిన్ని వాక్ ప్రవాహానికి ఆనకట్ట వేయలేకపోయిందనే చెప్పాలి. కొసరి కొసరి నాకు వడ్డించింది రజనీ. రజీ, ఇంతవరకు మొఖమాటం కొద్దీ ముఖ్యంగా నీ మనసు నొప్పించడం ఇష్టం లేక నువ్వు వడ్డించినవన్నీ తిన్నాను. ఇహ నా వల్ల కాదమ్మాయి అన్నాను పెరుగులోకి మరి కాస్త అన్నం వడ్డించబోతున్న రజనీతో. రజనీ నవ్వుతూ అయితే ఇక పెట్టంలే అంది. చెయ్యి కడుక్కుంటూ పిల్లలకు కూడా క్యారియర్ పంపుతావా అన్నాను. అవును, అబ్బా ఏం అల్లరో చెప్పలేను. సాయంత్రం వస్తారుగా చూద్దువుగాని అంది రజనీ. పిల్లల విషయం మాట్లాడుతున్నప్పుడు రజనీ కళ్లల్లో నేను గంట క్రితం చూసిన కాంతే తిరిగి తళుక్కుమంది. పిల్లలన్నాక అల్లరి చేయకుండా ఉంటారా? మా ఇంట్లో చూడాలి. ఆ అల్లరికి పెంకులు ఎగిరిపోతాయేమనిపిస్తోంది ఒక్కోసారి. టవల్తో చేయి తుడుచుకుంటూ అన్నాను. నలుగురు మగపిల్లలే కదూ, కొంతవరకు అది అదృష్టమే. లేకుంటే ఈ పాటికి మీ వదిన సంబంధాలు వెతకాల్సి వచ్చేది అంది పిన్ని పెరుగు వేసుకుంటూ. ఏంటి 12 ఏళ్లకే? తల తిప్పి పిన్ని ముఖంలోకి చూస్తూ ఆశ్చర్యంగా అన్నాను. అన్న పెద్ద కొడుకు వయసు 12 ఏళ్లు. పెళ్లి చెయ్యాలనుకుంటే, లేకుంటే అక్కర్లేదనుకో అందామె నిర్లక్ష్యంగా. అంటే నాకు పెళ్లి చేయకుండా వదిలేశారని ఆ ఎత్తిపొడుపు. సన్నని మంట గుండెల్లో. 20 ఏళ్లు పైబడ్డాక గాని రజనీ పెళ్లి చేయలేదు ఈవిడ. చేసే స్తోమత లేకనే చేయలేదు. అలాంటప్పుడు వేరే వాళ్ల విషయంలో ఎందుకలా నోరు జారడం? గురువిందకు తన కిందనున్న నలుపు సంగతి తెలీదు కాబోలు. బరువుగా మూలిగింది మనసు. పిన్ని మనస్తత్వం తెలిసి ఎందుకిలా బాధపడాలి నేను? ఎంతగా సరిపెట్టుకుందామన్నా ఈ పాడు మనసు మాట విందు.
అప్పటికేం మాట్లాడదలుచుకోలేదు. పిన్ని భోజనం పూర్తయ్యాక అంతా డ్రాయింగ్ రూంలోకి చేరాము. రజని వెండి ప్లేట్లో తాంబూలం తెచ్చింది. ముగ్గురం పిచ్చాపాటి మాట్లాడుకుంటూ తాంబూల సేవన గావించాం. ఎక్కువగా పిన్నే మాట్లాడింది. ఆమె మాటల్లో దగ్గర దూరపు బంధువులు, స్నేహితులు, పరిచయస్తులు అంతా ఒక్కరూ తప్పకుండా వచ్చి పలకరించి వెళ్లారు. వాళ్ళట్లా వీళ్ళెట్లా అంటూ అందరి పరిస్థితులను వివరించి చివరన చాలామంది కన్నా తామెంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నట్లు తేల్చి చెప్పింది పిన్ని. మధ్య మధ్య రజని ఒక మాట అరమాట మాట్లాడుతూ తల్లి ఉపన్యాసానికి సాయపడింది. నాకు మట్టుకు బోరు కొట్టింది. పైగా ప్రయాణపు బడలిక, రాత్రంతా ప్రయాణపు హడావిడితో సరిగ్గా నిద్రపోలేకపోవడం వల్ల నిద్ర ముంచుకొస్తోంది. ఒకటి రెండు ఆవలింతలొచ్చాయి. రజని ఈ విషయం గమనించినా పిన్ని మట్టుకు నా పరిస్థితిని గమనించే స్థితిలో లేదు. తమ గొప్పతనాన్ని, కూతురికి పట్టిన అదృష్టాన్ని బాహాటంగా ఒప్పుకోందే వదిలేటట్లు లేదు. నిద్రొస్తున్నట్లుంది, కాసేపు పడుకో అంది రజని. ఉండవే, కాస్త తాపీగా మాట్లాడుకొని ఎన్నాళ్ళైంది కలుసుకుని, ఎన్నో విషయాలు మాట్లాడుకోవాలి అన్నట్లు హైదరాబాదుకు బదిలయిందా నీకు? గంటలకు గంటలు గడిచిపోతున్నా నేనుగా నేనెందుకు హైదరాబాదొచ్చానో చెప్పేటట్లు లేనని నిశ్చయించుకున్న పిన్ని నా ఆగమనానికి కారణమేమిటో తెలుసుకోవాలన్న కుతూహలం కొద్దీ అడిగేసింది. పిన్ని కుతూహలం చూస్తున్న కొద్దీ నాకెందుకో కోపము చిరాకు కలిగాయి. నేనెందుకు హైదరాబాదొచ్చానో ఇంకా కొన్ని గంటల వరకు చెప్పకుండా పిన్ని కుతూహలాన్ని 10 రెట్లు పెంచాలన్న చెడ్డ కోరిక కలిగింది. అలాంటి కోరిక కలిగినందుకు మరుక్షణం నా మీద నాకే కోపమొచ్చింది. పిన్ని అమాయకురాలు, దానికి తోడు అజ్ఞానం. తన చుట్టూ ఉన్న పరిసరాలు తప్ప మరో ప్రపంచం తెలియని పిన్ని మీద నాకు కోపమెందుకు? కాదు పిన్ని అన్న నా మాటలకు రజని మధ్యలోనే అడ్డొచ్చి, పడుకొనియమ్మా, పాపం బాగా అలసిపోయినట్లుంది, సాయంత్రం మాట్లాడుకోవచ్చు అంది లేస్తూ. ఇక మరేమీ అనలేకపోయింది పిన్ని. రజని మాటకు ఎదురు చెప్పే సాహసం లేనట్లుంది పిన్నికి. నిస్సహాయంగా నా వైపు చూస్తుండిపోయింది. రాలలిత అంది రజని ముందు నడుస్తూ. రజనీ వెంట 4 అడుగులు వేసిన నేను గబుక్కున వెనక్కు తిరిగి పిన్ని దగ్గరకొచ్చి, నిజంగా రజని చాలా అదృష్టవంతురాలు పిన్ని అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాను. పిన్ని కళ్లల్లో గర్వరేఖలు కదిలాయి. తిరిగి వెళ్ళి రజనీని కలుసుకున్నాను. ఇది గెస్ట్ రూము, బాగా రెస్ట్ తీసుకో అంది రజని స్నేహపూర్వకంగా నవ్వుతూ. గది చిన్నదైనా అందంగా ముచ్చటగా ఉంది. తోటవైపుకున్న కిటికీ గుండా సన్నని సువాసనలతో నిండిన చల్లని గాలుస్తోంది. ఎదురుగా మల్లెపూల పందిరుంది. తమ అందము సౌరభము నిమిష నిమిషానికి తరిగిపోతున్నాయన్న బాధ వల్లనేమో వాడిన ముఖాలతో విచారంగా కనిపిస్తున్నాయి నిన్న వికసించిన మల్లెలు.
ఈ గది ఇంకా బాగుంది రజీ, పిల్లలొచ్చాక లేపు అంటూ పడక మీద వాలిపోయాను. అలాగేనంటూ వెళ్ళిపోయింది రజని. పిన్నితో అండం కాదు గాని నిజంగా రజనీ అదృష్టవంతురాలే. ఇంతటి అదృష్టం రజనీని వరిస్తుందని ఎవరనుకున్నారు? అసలు అదృష్టమంటే ఏంటి? ఇదే ఇదే అదృశ్య రూపంలో వచ్చి హఠాత్తుగా కౌగులించుకునే సంపద, అంతస్తు, ఆనందము. రజనీ అదృష్టానికి నేను ఈర్షపడుతున్నానా? చచ్చా, రజనీ ఎవరు? ఒక తల్లి కడుపున పుట్టకపోయినా సొంత అక్కా చెల్లెల్లాగా ఒకే చోట కలిసిమెలిసి తిరిగిన వాళ్ళం కదూ. స్వయానా చిన్నాన్న కూతురు, తండ్రి తమ్ముడు కూతురు. ఆమె అదృష్టం చూసి సంతోషించేవాళ్లలో నేను మొదటిదాన్ను. అవును, ఈ సంతోషమనే భాండానికి ఈర్ష అనే సన్నని పోగులు కనిపిస్తోంది. ఇదుండకూడదు. పిన్ని మాటలే మరీ బాధిస్తున్నాయి మనసును. ఆవిడ తత్వం చిన్నాటి నుండి తెలిసిందేగా, ఈనాడు కొత్తేముంది? కాసేపటికి నన్ను నేను సంభాళించుకుని మనసును ప్రశాంతపరుచుకున్నాను. మరి కాసేపటికి మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. నిద్రమత్తు వదిలి బాహ్యస్మృతి కలగసాగింది. కిటికీలో నుండి చూశాను. పడమటి దిక్కుకు వంగిన ఆకాశపు టంచును పట్టుకుని వేలాడుతున్నట్లుంది ఎర్రని సూర్యబింబం. నీరెండ కిటికీ గుండా వచ్చి నున్నటి గచ్చు మీద పడి ప్రతిఫలిస్తూ గదిలో లైటు వెలిగినంతటి భ్రాంతిని కలిగిస్తోంది. వాచివైపు చూశాను. 6 కావస్తోంది గంట. అబ్బా, ఎంతసేపు నిద్రపోయాను పడక మీద నుండి లేస్తూ అనుకున్నాను. అంతలో రజనీ వచ్చింది. 5 గంటలప్పుడు వచ్చాను, నువ్వు మంచి నిద్రలో ఉన్నావు, లేపలేదు. లేపనందుకు సంజాయిషి ఇచ్చింది. మౌనంగా ఉన్నాను. రా, టీ తీసుకుందాం. లేచి రజనీ వెంట నడిచాను. ఇల్లంతా ఎంత గోలగా ఉందో చూడు అంది వెనక్కు తిరిగి నా ముఖంలోకి చూసి నవ్వుతూ. మృదువుగా నవ్వాను జవాబుగా. పాపా, బాబూ రండి, ఇదిగో ఆంటీ వచ్చింది అంటూ తోటలో ఆడుకుంటున్న పిల్లలను కేకేసింది. పిల్లలిద్దరూ పరుగు పరుగునొచ్చారు. రెడీమేడ్ బట్టల్లో పిల్లలిద్దరూ తెల్లగా బొద్దుగా చూడముచ్చటగా ఉన్నారు. పాప అంతా రజనీ పోలికే. నాకైతే చిన్ననాటి రజనీని చూసినట్లే అనిపించింది. పాపనెత్తుకుని బాబును దగ్గరకు తీసుకున్నాను. మీ పేర్లేమిటి? కల్పన అంది పాప ముద్దుగా. నీ పేరో? మెరుస్తున్న బాబు కళ్ళలోకి చూస్తూ ప్రశ్నించాను. ప్రీతం. భలే గుందోయ్ నీ పేరు, పేరుకన్నా నువ్వే బాగున్నావు అన్నాను వాడి నుదుట పడుతున్న నొక్కులు జుట్టును పైకి తోస్తూ. వాడు అమాయకంగా నవ్వాడు. బాబు వాళ్ల నాన్నగారి పోలిక? రజనీ వైపు తల తిప్పడిగాను. అవును, టీ తీసుకో, ఆయనగారి దర్శనానికి వెళదాం సుతారంగా నవ్వుతూ అంది రజని. పాపను దింపి సూట్ కేసు తెరచి చాక్లెట్ల బాక్సు, బిస్కెట్ల పొట్లాలు తీసి ఇద్దరి చేతుల్లో పెట్టాను. బుద్ధిగా తీసుకెళ్లి తల్లి దగ్గరిచ్చారు. ఆ క్రమశిక్షణకు ముచ్చటేసింది. చెరో 2 చాక్లెట్లు ఇచ్చి వాళ్లను పంపేసింది రజని. బాత్రూంకెళ్లి మొహం కడుక్కునొచ్చేసరికి టేబుల్ మీద టీ సిద్ధంగా ఉంది. టీ తీసుకున్నాక 2 నిమిషాల్లో తలదూకుని బొట్టు పెట్టుకుని వచ్చాను. ఇద్దరం తోటలోకి వెళ్ళాం.
అప్పుడప్పుడే విరుస్తున్నాయి మల్లెలు, సన్నజాజులు. చీకటి వెలుతురు కలిపిన వింత కాంతిలో ప్రకృతి అతి రమణీయంగా ఉంది. ఆయన్ను చూసావుగా నువ్వు? పెళ్లిలో చూశాను. ఇప్పుడు అసలు గుర్తుపట్టలేవేమో అంటూ పెద్దగా నవ్వింది. ఏం గుర్తుపట్టలేనంతటి మార్పు వచ్చిందా? చంద్రోదయాన్ని వీక్షిస్తూ నిరాసక్తంగా ప్రశ్నించాను. చూద్దుగాన్రా. ఇద్దరం మరికొన్ని గజాల దూరం నడిచాం. నందివర్ధనం చెట్టు దగ్గరగా గార్డెన్ చైర్లో కూర్చుని ఆనాటి వార్తాపత్రిక గాబోలు చూస్తున్నారు రజనీ భర్త శ్రీనివాస్. మరీ దగ్గరగా వెళ్ళాక అడుగుల చప్పుడుకు కాబోలు తలెత్తి చూశాడు. ఓ మీరా, మీరొచ్చినట్లు ఇంటికి రాగానే రజని చెప్పింది. సాదరంగా నవ్వుతూ లేచి నిల్చున్నాడు శ్రీనివాస్. గుర్తున్నానన్నమాట నవ్వుతూ అన్నాను. మరిచిపోదగ్గ వ్యక్తి కాదు మీరు. అది పరిహాసమో వాస్తవమో అర్థం కాలేదు నాకు. పరిహాసమాడే వ్యక్తి కాదు శ్రీనివాస్. ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. రజనీ పకపకా నవ్వుతూ, ఇంకేం లలిత, శ్రీవారి నుండి ఇంత మంచి సర్టిఫికెట్ పొందావంటే నీలో నిజంగా చాలా గొప్పతనం ఉందన్నమాటే అంది. ఆ ప్రస్తావనకు అంతటితో పులిస్టాప్ పెట్టాలనిపించింది నాకు. చెట్టు నిండా ఉన్న నందివర్ధనాలు ఎంత అందంగా ఉన్నాయి. మీ తోట చూస్తుంటే ఇక్కడే నివాసం ఏర్పరచుకుంటే బాగుండనిపిస్తోంది అంటూ ఓ పువ్వు కోసి మూసిన కనురెప్పల మీద పెట్టుకున్నాను ఆ చల్లదనాన్ని అనుభవిస్తూ. రజనీ పనికుర్రాన్ని కేకేసి మరి 2 కుర్చీలు తెప్పించింది. కూర్చోండి అంటూ తను కూర్చున్నాడు శ్రీనివాస్. మేమిద్దరం కూర్చున్నాం. రజనీ మిమ్మల్ని తరచూ అనుకుంటూ ఉంటుంది పేపర్లోకి చూస్తూ అన్నాడు శ్రీనివాస్. 16 ఏళ్లు ఇద్దరం ఒకే ఇంట్లో కలిసిమెలిసి ఉన్నాం. SSLC వరకు కలిసే చదువుకున్నాం. ఒక తల్లి కడుపున పుట్టకున్న అంతటి అనుబంధమే ఇద్దరి మధ్య ఉంది. శ్రీనివాస్ వైపు పరిశీలనగా చూస్తూ అన్నాను. పెళ్లినాడు బక్కపలచగా ఉన్నవాడు ఇప్పుడు పుష్టిగా ఎత్తుకు తగ్గ లావుతో ఉన్నాడు. ఆనాటి చామనచాయి రంగు తెలుపు రంగులోకి తిరిగింది. నల్లని నొక్కుల క్రాఫింగు మొత్తానికి మొదటి చూపులోనే అందగాడన్న భావం కలుగుతోంది. ఇంటి దగ్గరంతా కులాసయ్యానా? పేపర్లో నుండి తలెత్తకుండానే ప్రశ్నించాడు. మీరు హైదరాబాద్ రావడం ఇదే మొదటిసారనుకుంటాను. అవును, కానీ ఊరు చూసేందుకు మట్టుకు రాలేదు. మమ్మల్ని చూసిపోవచ్చనే వచ్చావా? అలాంటి అవకాశం కొరకే ఎదురుచూస్తున్న రజని నిలదీసి అడిగింది. నేను మెల్లగా నవ్వుతూ నిన్ను చూసేందుకు రాలేదు అన్నాను. మరెవరిని చూసేందుకొచ్చావు? తను నవ్వుతూనే అడిగింది. పిల్లలను. ముగ్గురం నవ్వాం. ఈ స్పాట్ వాల్యుయేషన్ పద్ధతి ఒకటొచ్చిందిగా, నన్నిక్కడకు వేశారు. ఓ 2 వారాలు ఉండవలసి వస్తుంది. ఈ 2 వారాలు మీ ఇంట్లోనే తిష్ట వేస్తానని భయపడకు.
రజనీ ముఖంలోకి చూసి నవ్వుతూ అన్నాను. నాకెందుకు భయం అని కొద్ది క్షణాలాగి మరెక్కడుంటావ్ అంది నిష్ఠూరంగా. లాడ్జింగ్ ఏర్పాటుంది, ఇక భోజనమంటావా? దగ్గరున్న ఏ హోటల్లోనో 4 మెతుకులు తింటే సరిపోయే మందహాసం చేస్తూ అన్నాను. అటే వెళ్ళకపోయావా, ఇక్కడి వరకు ఎందుకొచ్చావు? రజనీ చాలా కోపంగా అంది. రజనీ కోపానికి నాకు నవ్వొచ్చింది. చెప్పానుగా పిల్లల్ని చూసిపోయేందుకొచ్చానని. చూడ్డమైందిగా, ఇంకా కోపంగా అందామె. రజనీ ప్లీజ్, అంత కోపాన్ని ఆవిడ మీద చూపితే దాన్ని మింగి జీర్ణించుకునేందుకు ఆవిడ శ్రీనివాస్ కాదు, కొద్దిగా శాంతించు. చూడండి లలితగారు, రజనీ మనసునింతగా నొప్పించడం మీకు న్యాయం కాదు. ఎన్నాళ్ళ నుండో మీ రాక కొరకు ఎదురు చూస్తోంది, ఈనాటికొచ్చారు. 4 రోజులుంటే ఏం మునిగిపోతుంది? అక్కడెక్కడో ఉంటానంటారేమిటి? అక్కడ మీకు తోడుగా ఎవరన్నా లేడీస్ ఉన్నారో లేదో, ఒంటరిగా ఉండాలన్నా కష్టమే కదా అన్నాడు శ్రీనివాస్ అందుకొని. కష్టము సుఖము అన్న ప్రశ్నే లేదు. ఉద్యోగం చేసే స్త్రీ ఇల్లు వదిలి బయటకొచ్చాక ఎదుర్కోవాల్సిన సమస్యలు అసంఖ్యాకంగా ఉన్నాయి. వీటినన్నింటినీ ధైర్యంగా స్థిరచిత్తంతో ఎదుర్కోవాల్సిందే తప్ప భయపడి వెనక్కు పారిపోతే బ్రతకడం కష్టం. చేతిలోని పువ్వు వైపు నిశ్చలంగా చూస్తూ స్థిరకంఠంతో అన్నాను. నిజమే, కానీ ఇక్కడ మేమున్నాముగా. ఈ 10 రోజులు మాతో గడిపితే సంతోషిస్తాం. మీకు బోరు కొట్టకుండా రోజులు సరదాగా గడిచిపోతాయి. అదే పనిగా మళ్ళీ హైదరాబాద్ వచ్చి మాతో 10 రోజులు గడిపిపోతారా చెప్పండి అన్నాడు నచ్చజెబుతున్న ధోరణిలో శ్రీనివాస్. నేను మౌనంగా నేల మీదున్న పచ్చిక కేసి చూస్తుండిపోయాను. కాని తల నిండగా గజిబిజి ఆలోచనలు. ఇప్పుడు మా ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోయావంటే ఇక అంతే. నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నీతో ఇక చచ్చినా మాట్లాడను. బెదిరింపుగాని విసురుగా అక్కడి నుంచి లేచిపోయింది రజని. ఈ హఠాత్ పరిణామానికి నాకు కాసేపు దిక్కుతోచనట్లయింది. శ్రీనివాస్ పకపకా నవ్వుతూ, ఆవిడంతే, ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా పట్టలేం అన్నాడు. శ్రీనివాస్ చెప్పింది అక్షరాలా నిజం. రజనీకి ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా పట్టడం కష్టం. మనిషిలో ఆవేశం పాలు జాస్తి, ఆలోచన తక్కువ. ఈ విషయం నాకు చిన్ననాటి నుండి తెలిసిందే. ఆవిడ్ను శాంతింపజేయండి, లేకుంటే ఆ కోపజ్వాలల్లో ఇల్లు తగలబడిపోవచ్చు అన్నాడు శ్రీనివాస్ అలాగే నవ్వుతూ. మెల్లగా నవ్వి రజనీకి నచ్చజెప్పేందుకు లోపలికి వెళ్ళాను. నేను వెళ్ళిపోతానన్న విషయాన్ని పిన్నితో ఫిర్యాదు చేస్తోంది రజనీ. అదేంటి లలిత, ఈరోజొచ్చి రేపు వెళ్ళిపోతావా? మేమంతా పరాయివాళ్ళమైపోయామా? అక్కడెక్కడో ఒంటరిగా అవస్థపడవలసిన కర్మేం పట్టింది నీకు? మేం లేము. మందలింపు ఆప్యాయత మేళవించి అంది పిన్ని. ఇక్కడ మీరున్నారు గనక అవస్థపడకుండా సుఖంగా ఉండమంటున్నారు. వేరే ఊరికి వెళతామనుకో, అక్కడెవరున్నారు నన్ను ఆదుకోను? నా అవస్థలేవో నేను పడవలసిందేగా. అదీకాక ఇక్కడ యూనివర్సిటీ చాలా దూరమట. టాక్సీ డ్రైవర్ని అడిగి తెలుసుకున్నాను. బస్సుల కొరకు కాచుకోవడంతోనే సమయం కాస్త అయిపోతుంది. అక్కడే ఉంటే ఈ ఇబ్బంది ఉండదు కదా అన్నాను.
బస్సుల కోసం కాచుకోవాల్సిన అవసరమేముంది? మన జీపుందిగా. డ్రైవర్ తీసుకెళ్లి వదిలి తిరిగి సాయంత్రం తీసుకొస్తాడు. రాకరాక ఇన్నాళ్లకొచ్చి చుట్టపు చూపుగా ఒక్క పూటుండి వెళతానంటావా? అదేం కుదరదు లలిత. మనిద్దరి మధ్య ఈ స్నేహం, బంధుత్వం ఇలాగే ఉండాలంటే నువ్వు తప్పక ఇక్కడ ఉండాల్సిందే అంది రజని. ఆ కంఠంలో మొండితనం, కోపం, ఆప్యాయత అన్నీ ఉన్నాయి. కాదనలేకపోయాను. కాని మనసెందుకో వెనక్కు లాగుతోంది. అక్కడ ఉండేందుకు మనస్ఫూర్తిగా నా అంగీకారాన్ని ఇవ్వలేకపోయాను. అందుకు ముఖ్య కారణం రజనీ మనస్తత్వం కావచ్చు. అలాగని రజనీ చెడ్డదని నా ఉద్దేశం కాదు. సగటు మనిషిలాగే మంచి చెడుల కలయికే రజనీ కూడా. ఇక్కడ ఉన్నందువల్ల నాకు ఆర్థికంగా లాభమే కాని నష్టమేమీ లేదు. భోజనానికి ఖర్చయ్యే డబ్బుతో వదినకు పిల్లలకు బట్టలు తీసుకెళ్లొచ్చు. అయినా అది కాదు రజనీ అంటూ ఏదో అభ్యంతరం చెప్పబోయాను. రజనీ మరి మాట్లాడనివ్వలేదు. ముందు గదిలోకొచ్చి భోజనాల సమయం వరకు కల్పన ప్రీతంలతో గడిపాను. అంతా కలిసే భోంచేశాం. శ్రీనివాస్ చాలా సరదాగల మనిషని ఆ కొద్దిపాటి సమయంలోనే గ్రహించాను. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే స్వభావం. ఎదుటి మనిషి మూతి ముడుచుకుని కూర్చున్నా కొద్ది నిమిషాల్లో మాట్లాడేటట్టు చేయగలడు. అయితే సభ్యత పరిధులను దాటిపోడు. చదువు, సంస్కారం, వాటికి తోడు లోకజ్ఞానం కలిగిన వ్యక్తి అన్న అభిప్రాయం కలిగింది నాకు. భోజనమయ్యాక నా గదిలోకొచ్చాను. పడక మీద వాలిపోయి పుస్తకం తెరిచాను చదువుదామని. కాని ఆలోచనలన్నీ రజనీ అదృష్టం చుట్టే పరిభ్రమిస్తున్నాయి. శ్రీనివాసు చేస్తున్న పెద్ద ఉద్యోగం, హోదా, అంతస్తు, సంపద అవన్నీ తీసేసినా అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి భర్తగా దొరకడం రజనీ అదృష్టం అనిపించింది. నాకు తెలిసిన ఆనాటి రజనీని, ఈనాడు ఈ హోదాలో ఉన్న రజనీని పక్కపక్కన పెట్టి పోల్చుకుంటూనే మెల్లగా నిద్రలోకి జారుకున్నాను.